హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. అదేంటంటారా, మన ఇంట్లో ఎప్పుడైనా కొంచెం పాలు మర్చిపోతాం, తోడుపెట్టడం మర్చిపోతాం. ఒక పూట రెండు పూటలు అయిపోద్ది. తర్వాత చూస్తే అది చిక్కగా అయిపోయి దాన్ని కానీ మనం తోడు పెట్టామా శుభ్రంగా పొంగిపోయి స్మెల్, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇరిగిపోయిన పాలని, అలా మర్చిపోయిన పాలని, ముద్ద కట్టేసిన పాలని మనం ఎప్పుడు పారేయక్కర్లేదండి. చక్కగా దీంతో మంచి లిక్విడ్ మనం చేసి మొక్కలకి ఇవ్వచ్చు. అది ఏంటి అంటారా, ఇదిగో నేను పాలు తోడేయడం మర్చిపోయాను, వేగిపోయేసరికి అలాగే ముద్ద ముద్దగా ఇలా అయిపోయిందనమాట. ఎంత ముద్దగా అయిపోయిందని తోడు వేసినా కూడా అది స్మెల్ వచ్చేస్తుంది తప్ప మనకు అసలు ఏమి మంచి ఫలితాన్ని ఇవ్వదు. ఆ పెరుగు అసలు మనం వాడలేం కూడా, అంత స్మెల్ వస్తుంది. అందుకు నేను ఏం చేస్తున్నానంటే చక్కగా వాటర్లో డైల్యూట్ చేసేసి హాయిగా చక్కగా వాటరింగ్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఏది ఇంట్లో పాడైపోయినా మనకు బెంగలేదండి, బాధ అనిపించదు. ఒకప్పుడు బాధపడేవారు, కాలువలో పోసేయాలి అంటే చాలా బాధ అనిపించేది. కానీ ఇప్పుడు చక్కగా మనకు మొక్కలు ఉన్నాయి కదా, మొక్కల పనికి వస్తుంది కదా అనేసి చాలా చక్కగా ఈ విధంగా మనం మిగిలిపోయిన మనం పారేయకుండా ఇలా ఇవ్వడం వల్ల మొక్కలకి కొత్త టేస్ట్ ఇచ్చినట్టు అవుతుంది, బలము కూడా వస్తుంది, మంచి హెల్తీగా కూడా మొక్కలు బాగుంటాయండి. మనం ప్రత్యేకంగా ఎలాగ పాలు ఇవ్వలేం కదా, ఈ విధంగా కూడా మనం ఈ లిక్విడ్ని మంచిగా మనం మొక్కలకి ఇచ్చేస్తే వాటికి కూడా ఒకరోజు మనం పాలు పట్టినట్టే అవుతుంది అనమాట. చూసారు, ఈ విధంగా వాటర్లు ఈ విధంగా పల్చగా కలిపియాలండి. ఎప్పుడు ఏ లిక్విడ్ ఇచ్చినా కూడా ఇలాగ పలచగానే కలిపి ఇవ్వాలి, చిక్కగా ఇవ్వకూడదు. ఇప్పుడు నాకు అర లీటర్ పాలు మిగిలిపోయి నాకు అస్సలు బెంగలేదు. దీన్ని వాటర్లో చక్కగా ఇచ్చేస్తాను మొక్కలన్నింటికి. అలా వాటరింగ్ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇంకా వాటరింగ్ ఇవ్వడం కూడా చూపిస్తే వీడియోలు ఎంత బోర్ కొట్టేస్తుంది కదా మీకు. వాటరింగ్ ఇచ్చేసిన తర్వాత వచ్చాను చూడండి, ఇక్కడ స్టార్ ఫ్రూట్ ప్లాంట్ ఉందండి. ఇది షార్ట్ వీడియోస్లో చూసి చాలామంది మీరు స్టార్ ఫ్రూట్కి ఏమి ఇస్తున్నారు, ఏంటి అంత క్రాప్, ఇంత చిన్న మొక్క చిన్న కుండీలో అంత క్రాప్ ఎలా వచ్చిందని అడుగుతున్నారు. అది చూడండి, అన్ని మొక్కలకి ఇచ్చిందే ఇస్తున్నానే తప్ప ఈ మొక్కకంటూ ఏ వేరేగా ఇవ్వలేదు. ఈ ప్లాంట్ని నేను మా విజయనగరం నర్సరీలోనే తీసుకున్నాను. నాకు స్వీటు పులుపు రెండు ఉంటాయట, నాకు తెలియదండి. ఇది అదే నర్సరీలో మామూలుగా స్టార్ ఫ్రూట్ అని అడిగి తీసుకున్నానండి. అది తీసుకొచ్చాను. మొక్క వేసి నేను చక్కగా నాకు దగ్గర దగ్గరగా ఒక నెలల తక్కువేమో కానీ వన్ ఇయర్ అయిపోయిందండి. వన్ ఇయర్కి మొక్కలు ఈ విధంగా పెరిగి పూత స్టార్ట్ అయిపోయింది. పూత స్టార్ట్ అయ్యి చెట్టు నిండా కాయలే. ఇది మీరు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. నా స్టార్ ఫ్రూట్ ఈ విధంగా పెంచుకున్నానండి, ఈ విధంగా వచ్చింది. పండిన తర్వాత హార్వెస్ట్ చేస్తానని. అలాగే మధ్య మధ్యలో ఒక్కొక్క స్టార్ ఫ్రూట్ కూడా వచ్చిన చుట్టాలే కానీ ఫ్రెండ్సే కానీ మా మనవాళ్ళే కానీ అందరూ కూడా ఒకటి ఒకటి తెంపేస్తాను. నాకు మొత్తం యాభై రెండు వచ్చినాయి అండి చెట్టు నిండా కలిపి. చాలా హాయిగా నాకు ఈరోజు ఒక మూడు హార్వెస్ట్ చేద్దామండి. బాగా ముగ్గుని బాగా ముగ్గుని అయితే చాలా తీగ బాగుంటున్నాయండి. మాది మాత్రం స్వీట్ స్టార్ ఫ్రూట్ అనమాట, పులుపుది కాదు. అయితే మా మనవాళ్ళు కూడా స్కూల్ నుంచి పైకి వస్తారు. నేను గార్డెన్ వర్క్ చేద్దామని సాయంత్రం నాలుగున్నరకి ఐదుకి మా మేడ మీదకి వస్తాను. వచ్చేసరికి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసి అమ్మమ్మ అని పైకి వస్తారు. వచ్చి ఇంకేముంటాయి కోసుకుంటారు వాళ్ళు. ఒక్కోసారి మల్బరీ ఉంటుంది, ఒక్కోసారి జామ్ ఉంటాయి, ఇంకా ఇంకా అది డ్రాగన్ ఫ్రూట్ స్టార్ట్ అవ్వలేదు కానీ అవి. అయితే ప్రజెంట్ అయితే మాత్రం నాకు ఉసిరికాయలును డ్రాగన్ ఫ్రూట్ అదే స్టార్ ఫ్రూట్ ఉన్నాయి. అవి హార్వెస్ట్ చేసేస్తున్నారు వాళ్ళే, నాకు శ్రమ లేకుండాను హార్వెస్ట్ చేసి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్ అయిపోతున్నాయి అవి. ఈ విధంగా చూడండి, వాషింగ్ మిషన్లోని ఈ ప్లాంట్ పెట్టాను. నాకు మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. దీన్ని కూడా దీని కేరింగ్ అంటే నేను ప్రత్యేకంగా ఏమీ నేను తీసుకోలేదండి. అన్ని మొక్కలకి నేను ఒకటే సాయిల్ మిక్స్, ఒకటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ ఇస్తుంటాను. స్టార్ ఫ్రూట్కైనా అంతే, ఈ ఉసిరి మొక్కకైనా అంతేనండి. చాలామంది మీరు ఏమిస్తారు లిక్విడ్ ఫర్టిలైజర్ అంటున్నారు కదా, డైలీ నా వీడియోస్లో నేను ఏమేమి ఇస్తున్నాను అన్నీ నేను మీకు చూపించి నేను చేస్తుంటాను, వాటరింగ్ చేస్తాను. కాబట్టి మీరు ఏం చేయాలంటే డైలీ మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే నేను ఏ రోజు ఏ లిక్విడ్ ఇచ్చింది కూడా మీకు తెలిసిపోతుంది. ఆ లిక్విడ్స్ మీకు అందుబాటులో ఉండి మీరు అను అనుస అనుకరించవచ్చండి. ఈరోజు నేను ఇచ్చిన ఫర్టిలైజర్ చూశారు కదా, నేను పాలు ముద్దగా అయిపోయి తోడు పెట్టక పాడైపోయిన పాలండి. ఆ పాలతో నేను లిక్విడ్ చేసి ఇచ్చాను కదా. ఈ విధంగా మనం అన్నీ ఇస్తుంటే అవి అలాగ వస్తూనే ఉంటాయండి. అందులో ఇంకొక కారణం ఏంటనేసి అంటే మనది ఫోర్ ఇయర్స్ అయిపోయింది, కంప్లీట్ అయిపోతుంది కదా గార్డెన్ పెట్టి. ఈ లిక్విడ్స్ ఇచ్చి ఇచ్చి గత్తాలు వేసి జీవామృతాలు వేసి సాయిల్ మంచిగా మారిపోయింది. చూడండి ఎంత బాగా క్రాప్ వచ్చిందో. పండినవన్నీ కోసుకొని ఈ విధంగా చక్కగా తింటారు కదా పిల్లలు, భలే సంతోషం వేస్తుంది నాకు. వాడు ద్రాక్ష గుత్తిలా ఫీల్ అవుతున్నాడు ఉసిరి ఉసిరి గుత్తిని పట్టుకొని వీడు కూడాను. అవి అంత టేస్టీగా పిల్లలు ఎందుకు తింటున్నారంటే చెట్టుకి రాలే వరకు ఉంచేస్తేనే మళ్ళీ ఉంటాయండి. ఇదిగోండి వీళ్ళు, నేను ఒక మూడు కోసుకున్నాను కదా, మిగతా వీళ్ళు లేపేస్తున్నారనమాట. <laughs> అందుకు చెట్టుకి పండే వరకు ఉంచేయండి. ప్రతి టెన్ డేస్కి లిక్విడ్స్ ఇవ్వండి, యూనివర్సల్ సాయిల్ మిక్స్ పెట్టుకోండి, ప్రేమగా మొక్కలు పెంచండి అంతే. ఇంకింత సీక్రెట్ ఏం లేదు. ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారు పెడుతుంటారు, అసలు ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కాదు. డైలీ నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి అంతే. అదొక్కటే మీరు చేయాల్సిన పని. ఫాలో అవుతూ ఉంటే అప్పుడు ఆహా ఎంత ఈజీ అనుకుంటారు. చెప్పాను కదండి, నా సాయిల్ చేయగా చేయగా ఆర్గానిక్గా మారిపోయి ఇప్పుడు ఏ కొంచెం లిక్విడ్స్ ఇచ్చినా కూడా మంచి క్రాప్ వస్తుంది. తెగుళ్ళు లేని సాయిల్ అయ్యింది. ఆ సాయిల్ని ఎప్పుడు బయట నుంచి మాటి మాటికి తీసుకురాను. నాకు స్టార్టింగ్లో తెచ్చుకున్న సాయిల్ అలాగ వాడగా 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 ఇప్పటికీ అదే దాన్ని మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ అదే వాడడం మళ్ళీ అదే వాడడం చేస్తుంటాం కదా, ఆ రిపీట్ చేస్తుంటాం. అందుకు సాయిల్ ఇంత బాగా నాకు మాకు కోఆపరేట్ చేస్తుంది. అయితే చెర్రీ టమాటాలండి ఇవి, ఎల్లో ఎల్లో చెర్రీ టమాటో, చిన్న డబ్బా, ఇది రెండు లీటర్ల డబ్బా అండి, అందులో పెట్టాను. ఈ విధంగా సరదా సరదాగా వస్తుంటాయి. సలాడ్స్లా తినేవచ్చండి, కూరల్లో వేసుకున్నా కూడా పుల్లగానే ఉంటాయి. చక్క పప్పు మరీ టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న చట్నీస్కి వాడుకోవచ్చు, సలాడ్స్గా వాడుకోవచ్చు, పైకి వచ్చినప్పుడు మనం ద్రాక్ష పళ్ళులాగా వాడుకోవచ్చు. ఈ విధంగా నేను గార్డెన్ అంతా తిరిగి చక్కగా ఇవన్నీ కూడా కోస్తున్నాను. ఏమేమి ఉన్నాయి, రెండు రెండు ఇలా స్వీట్లు ఏమన్నా ఒక మూడు, ఈ టమాటోస్, స్టార్ ఫ్రూటు, ఇలాగ సరదా సరదాగా ఏవేవి ఉంటాయి ఇవన్నీ కోసేస్తుంటాను. ఎప్పటికప్పుడు ఈ విధంగా హార్వెస్ట్ రెడీ అయినాయి అన్నీ కొయ్యకపోయామా మాకు ఉడతలు వచ్చి పట్టుకెళ్ళిపోతూ కా తినే సగం సగం తిని పాడు చేస్తాయన్నమాట. అందుకు నేను ఈ విధంగా నేను ఎప్పటికప్పుడు కోస్తుంటాను. ఈరోజైతే చాలా చిన్న వీడియో, నేను చక్కగా ఒక లిక్విడ్ చేసి ఇచ్చాను. నా మొక్కలు ఈరోజు హార్వెస్ట్ చూశారు. ఇదండి ఈరోజు వీడియో. చిన్న కొమ్మ కొమ్మ మల్బరీస్ కూడా ఉన్నాయండి, అవి బ్లాక్గా మారితే బాగుంటాయని ఊరుకున్నాను. ఇదేమో చక్రవర్తి ఆకుకూర, దీని నిండా సీడే వచ్చిందండి. ఒకసారి కోసి పప్పులో వేసే తర్వాత సీడ్ వచ్చింది. ఫోన్లో ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వచ్చు కదా అని అలా బాగా పెంచుతున్నాను దాన్ని. ఈ విధంగా టమాటో ఇంక లాస్ట్కి వచ్చేసినా కూడా చెట్టు నిండా కాయలేనండి. ఈ మొక్కను చూపిస్తే అనిపిస్తుంది నాకు, తల్లి పాపం అలా తను పాడైపోతూ చనిపోతూ కూడా మనకి ఇంత మంచి బిడ్డల్ని ఇస్తుంది. పళ్ళు మాత్రం అస్సలు ఎక్కడా కూడా తగ్గ పాడవలేదు, ఆ షైనింగ్ తగ్గలేదు, ఎంత హెల్తీగా ఉన్నాయో. మొక్క మాత్రం పాడైపోతుందండి. అదే తల్లి బిడ్డ లాంటిదనమాట మనకు ఆ క్రాపును మొక్కను. చక్కగా ఆ మొక్క పాడైపోతూ ఇంకా చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా మంచి క్రాప్ ఇస్తుంది. బాధేస్తుంటుంది అనమాట అప్పుడు, అయ్యో అని అనేసి. అయితే ఇక్కడ కూడా కొంచెం హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ చాలా చెర్రీ టమాటా అయితే విపరీతంగా వచ్చాయండి. డైలీ నేను ఏ రోజు ఆ రోజు కోసేయడం వల్ల మీకు ఒకేసారి ఎక్కువ చూపించలేకపోతున్నాను. ఒకేసారి వారం రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేస్తామంటే చాలా ఎక్కువ వస్తాయి, కానీ మాకు అవకాశం ఉండదు, ఉడతలు ఉంచవండి ఇవన్నీను. అందుకు నేను అలా చేస్తాను. ఇదిగోండి ఈరోజు నాకు దొరికినవి ఇవ్వండి, ప్రతిరోజు నేను హార్వెస్ట్ చేసేస్తాను కదా. అలాగే ఇక్కడ వామాకండి, వామాకు చాలా కర్పూరవల్లి, ఇది సర్వరోగ నివారణ కూడాను. అందుకు నేను రసం చేయడానికని కోయడానికి వచ్చాను. కోస్తే చూడండి కిందకి ఈ విధంగా హ్యాంగింగ్ వెళ్ళిపోతున్నాయండి. బకెటు ఆ పిట్ట కూడా పక్కన ఉన్నాయి, కోస్తే ఇలాగున్న కింద హ్యాంగింగ్ హ్యాంగింగ్ పెరిగిపోతుంది. అది కిందకి వేలాడుతూ వదిలేస్తే మాత్రం హ్యాంగింగ్ అయిపోతుంది. చూసారు కదా అంత పూల జడలాగా నాకు అనేది చూస్తే ఒక పువ్వుల జడ ఉంటుంది కదండి, పూల జడ పెళ్లి కూతురులకు వేసే జడలా అనిపించింది. దీన్ని అలా వేసేసుకోవచ్చేమో అనిపించింది. కాకపోతే ఇప్పుడు దీంతో రసం చేయడానికని ఇవన్నీ కోసుకెళ్తున్నాను నేను. ఈ ఆకులు కొమ్మలు కూడా నేను రసంలో వేస్తాను, వామాకు రసం చేస్తాను. చాలా very very tasty and healthy అండి. ఒక్కసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. వామాకులు మీ గార్డెన్లో ఉన్నవన్నీ చక్కగా వాడండి. అది ఈరోజు నా రెసిపీ, వామాకు రసం చేయబోతున్నాను. ఈ ఇవి కట్ చేసి పట్టుకెళ్తున్నాను. పూజకు రెండు పువ్వులు కూడా కోసుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం బచ్చలు ఉందండి, తెల్ల బచ్చలి. ఇది నేను పెట్టిన మొక్క కాదు, నేను కంపోస్ట్లో వేసేస్తాను కదా ముదిరిపోయిన మొక్కలన్నీ కట్ చేసేసి, అప్పుడు కొమ్మల ద్వారాగా కూడా ఒక్కోసారి వచ్చేస్తుంటుంది. దాని సీడ్స్ పళ్ళు పడిపోయి కూడా వచ్చేస్తుంటుంది. ఇక్కడ చూస్తే తోటకూర కూడా విత్తనాలు స్టార్ట్ అయ్యింది. ఇదంతా పెద్ద బచ్చలు చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులతో చాలా హెల్దీ హెల్దీగా పుట్టింది. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే చక్కగా రసం చేస్తానండి అన్నాను కదా, వామాకు రసం చేద్దాము, అలాగే కర్రీ ఏం చేద్దామా అనేసరికి నాకు అన్నీ ఇదిగోండి ఇక్కడ కాకర ఇంకా చూస్తే పెరగలేదు, ఇంకా ఇలాగా కొంచెం కొంచెం పిందెలుగానే ఉన్నాయి తప్ప పెరగలేదు. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే చక్కగా బచ్చలు హార్వెస్ట్ చేసి, నా దగ్గర కందదుంపలు మొన్న హార్వెస్ట్ చేసిన కందదుంపలు ఉన్నాయండి, మీరు చూసారు కదా ప్రీవియస్ వీడియోలో చూడండి కందదుంపలు ఉంటాయి. ఆ కందదుంపలు చక్కగా ఆరి అంటే దుంప కంద దుంపలు తీసిన వెంటనే వండనండి, కొంతకాలం వదిలేస్తాను. ఆరిపోయి అందులో ఉన్నదంతా తగ్గిన తర్వాత కొంచెం దురద తగ్గుద్ది అనమాట. లేకపోతే దురదేసేస్తుంది చేతికి, గొంతు కూడా అలా చిరాగ్గా ఉంటుంది అనమాట. తీసిన వెంటనే వండేస్తే కొన్ని కొన్ని దుంపలు ఉండవు కానీ కొన్ని దుంపలు దురద ఉంటుంది. అందుకని నేను ఏం చేస్తానంటే ఈరోజు కంద బచ్చలి కర్రీ చేయబోతున్నాను. అందుకు నేను ఈ బచ్చలు తెంపుతున్నానండి. ఈ వైట్ బచ్చలతో బాగుంది. ఇక్కడ చూసారు పురుగు తినేసింది నైట్. అలాంటి ఆకులు తీసి బయట పడేయడమేనండి, ఏం అక్కర్లేదు. ఇక్కడ ఒక పుచ్చపాదు పుట్టింది, ఇక్కడ కొన్ని పాదులు పెట్టాను నేను, అవి కూడా పుట్టేశాయి. ఇలా ఎప్పటికప్పుడు కలుపు మొక్కలు మాత్రం తీసేయాలండి, అస్సలు ఉంచకూడదు. ఉన్నదే కాస్త మట్టిలో మనం పెంచుకుంటుంది కాబట్టి బలం కూడా అయిపోతుంది. అయితే ఈరోజు నేను ఇక్కడ బచ్చలాకు తెంపుతున్నాను. ఈ బచ్చలాకును పట్టుకెళ్ళి చక్కగా హెల్దీ రెసిపీ, అది ఒక మెడిసిన్ కింద లెక్కటండి. కంద బచ్చలి రెండు కలిపి కాంబినేషన్లో కర్రీ చేస్తే అది చాలా మంచిదట. అందుకు నేను ఇప్పుడు కోస్తున్నాను. అందులో ఫస్ట్ వచ్చిన ఆకులు ఉంటాయండి, నవనవలు ఆడుతూ లేతగా ఉంటే పెద్ద పెద్ద ఎంత బాగా వస్తుందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, అలాగే ఉంటుంది. అస్సలు ముదిరిపోయిన తర్వాత టేస్ట్ మారిపోద్ది. అందుకని ఏ రోజు హార్వెస్ట్ ఆ రోజు మీరు రెడీగా కూడా చూడండి. ఇక్కడ పాదులు పెట్టాను, చక్కగా వచ్చాయి. కాకపోతే ముందు సీడ్తో వచ్చి ఈ ఆకులు మాత్రం ఉంచకూడదు, తీసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ అలా తీసేస్తున్నాం కదా, అప్పుడు కొంచెం లేదంటే బలం తగ్గిపోద్ది మొక్కకి. అలాగే ఇక్కడ కూడా కొంచెం ఉన్నాయి బచ్చలాకులు, అంత పెద్ద పెద్ద ఆకులండి. అంత పెద్దవన్నీ ముదిరిపోయింది మాత్రం కాదండి, ఫస్ట్ వచ్చిన ఆకులు హెల్తీగా అలా పెద్దగా ఉంటాయి కానీ లేతగా స్మూత్గా అయిపోద్ది అనమాట కూర. దాన్ని వండుతుంటే చాలా స్మూత్గా అయిపోతుంది. అసలు చెప్పలేము, అంత పెద్ద ఆకు అది ఎలా అయిపోయింది, దగ్గరగా అనిపిస్తుంది. స్మూత్గా అయిపోతుందంటే అర్థం ఏంటి, వంట కూడా తొందరగా అయిపోద్ది. ఇలా వేయగానే అలా మగ్గిపోద్ది అనమాట కర్రీ, చాలా బాగుంటుంది. అయితే ఈరోజు కందబచ్చలు చేయబోతుంది, చాలా ఆనందంగా ఉంది. ఆ కందబచ్చల కర్రీని కార్తీక మాసంలో కంపల్సరీగా తింటారని, తినాలని ఒక నియమం కూడా ఉంది. ఈస్ట్ గోదావరి అటు సైడ్ అయితే కంపల్సరీగా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో కొనుక్కొచ్చుకొని అయినా సరే కందబచ్చలు కూర చేస్తారు, అది తినాలి అంటే అంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఆ పూజా నియమం కింద అలాగా పెడుతుంటారనమాట. ఇదిగోండి మొత్తం కోసేస్తాను కందబచ్చలు అంతా కూడా. ఈరోజు కర్రీ ఇదేనండి. ఓకే అండి, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. నమస్తే.